అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరిది? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి అధికారంలో రాబోతుందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందా? ఇదే దగ్గర దగ్గరగా మనం చూసుకున్నట్టయితే ఇరవై ఐదు రోజులు ఉన్నాయి ఎలక్షన్కి. దీనికి సంబంధించి ఎవరు గెలుస్తారు అనే ఉత్కంఠ అందరిలోనూ ఉంది. అటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తుంది. మేము సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల్లోనూ తిరుగుతున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరిది అనేది చాలామంది దీనికి సంబంధించి, అంటే ప్రపంచం మొత్తం ఎలక్షన్స్ జరిగినా కానీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అంటే ఆంధ్రప్రదేశ్ వైపే అందరూ చూస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు అనే దానికి సంబంధించి వివిధ సర్వే సంస్థలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్వే చేశాయి. ఎవరు ఇక్కడ గెలవబోతున్నారు అంటే మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలలో ఎవరు గెలవబోతున్నారు అనే దాని మీద చాలా సర్వే సంస్థలు సర్వే చేశాయి. ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంటుల్లో ఎవరు ఎక్కువ సీట్లు గెలవబోతున్నారు, ఎవరికి అధికారంలోకి రాబోతున్నారు అనే విషయాన్ని మనం చూద్దాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలలో ఎవరు గెలవబోతున్నారు అనే దాని మీద వివిధ సర్వే సంస్థలు సర్వే చేశాయి. ఆ సర్వే ఏంటి అనేది మనం చూద్దాం. దానికి సంబంధించి ఒకే ఒకే ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత అసలు ఎవరు అక్కడ గెలవబోతున్నారు అనే దాని మీద సర్వే సంస్థలు ఏం చెప్తున్నాయి అనేది మీకు తెలుస్తుంది. ఒకసారి చూద్దాం video.
Chandrababu political victory of Chandrababu Naidu and his party walks out.
N D A Andhra Pradesh में टॉप पर आ गया है। ओपिनियन पोल के नंबर आप देख लीजिए, आपको समझ में आएगा कि इस अलायंस का एनडीए को क्या फायदा हुआ। आंध्र प्रदेश की पच्चीस सीटों में टीडीपी, जिसके साथ अब बीजेपी का अलायंस है, चौदह सीटें टीडीपी जीत सकती है, वाईएस वाईएसआर कांग्रेस में वो आठ सीटें जीत सकती है, बीजेपी आंध्र प्रदेश में वो दो सीटें जीत सकती है।
If you look at the N D A tally back then, if you combine the T D P, B J P and the Janasena, forty-six point six percent was their vote share, but they only won three seats. Remember, that was the, the breakup at that point. But in a combined scenario with the T D P and the Janasena, N D A stands to be eighteen seats with fifty percent vote share.
Now, the winner here, at least largely from the looks of it, is Chandrababu Naidu T D P. Uh, and here I would say very clearly that there were a lot, a lot of talk about Chandrababu Naidu himself fizzling out.
And that is Andhra Pradesh. So far, the N D A is right at the halfway mark. Y S R C P seven seats out of twenty-five. The N D A now, with T D P and Pawan Kalyan, Janasena coming together with the B J P, eighteen seats.
जमीन पे वही दिख रहा है कि सबसे ज्यादा मेहनत करती है अगर कोई पार्टी दिखती है जमीन पे तो वो टीडीपी दिखती है। कहीं ना कहीं जैसा मैंने आपको कहा, साइमल्टेनियस इलेक्शन का वो बहुत ज्यादा हम लोगों को देखने को मिला है।
ये तस्वीर नजर आ रही है, आपको क्या कहना है? तो आपको पता है पच्चीस सीटें आंध्र प्रदेश में उसमें से टीडीपी को ग्यारह सीटें हासिल हो सकती हैं। टीडीपी इस समय एनडीए के साथ है, यही बड़ा फायदा एनडीए को मिल सकता है। तो देखिए कुछ ऐसी तस्वीर नजर आ रही है। बीजेपी और एनडीए ये अगर बात की जाए तो टीडीपी एनडीए का हिस्सा है।
और ये सर्वे के आंकड़ा भी आपके सामने आ गया है। पच्चीस सीटें आंध्र प्रदेश का वोट शेयर सैंतालीस फीसदी वोट शेयर एनडीए के खाते में यहाँ जा सकता है। दो फीसदी महज इंडिया गठबंधन को मिल सकता है। उसके बाद चालीस फीसदी वाई एस आर सी पी के खाते में जाता हुआ दिख रहा है वोट शेयर। और
ఇది మొత్తం టూ మినిట్స్ వీడియో. అన్ని సర్వేల్లో ప్రభంజనం సృష్టిస్తున్న బీజేపీ, టీడీపీ అండ్ జనసేన. ఒకటి కాదు, అన్ని నేషనల్ సర్వేసే, లోకల్ సర్వేస్ కాదు, అన్ని నేషనల్ సర్వేసే. ఎమా హెమీ లేనటువంటి టీవీ ఛానల్స్, దాంతోపాటు నిష్ణాతులైనటువంటి ఎంతోమంది జర్నలిస్టులు చేసిన సర్వేలు. ఈ సర్వేలు మొత్తం కూడా ఒకటే చెప్తున్నాయి, ఏదైతే ఉందో B J P, T D P and Janasena party ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సీట్లు సాధించబోతుంది, సెంటర్లో ఎన్డీఏ కూటమి గెలవబోతుందని చెప్పి ఈ యొక్క సర్వేలు చెప్తున్నాయి. టోటల్గా మనం చూసుకున్నట్టయితే అసలు ఏ ఏ సర్వే ఏం చెప్తుంది, కూటమికి ఎన్ని సీట్లు వస్తాయని చెప్తుంది, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అని చెప్తున్నారు. ఒక్కసారి చూద్దాం. ఒక్కసారి ఏ సర్వే సంస్థ ఎన్ని సీట్లు కూటమికి వస్తాయి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అని చెప్పింది. ఒకసారి చూద్దాం ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి. అన్ని సర్వేల్లో ప్రభంజనం సృష్టిస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. సర్వే సంస్థ పేరు, కూటమికి ఎన్ని వస్తాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇతరులు. ఒకసారి చూద్దాం. ఫస్ట్ సర్వే మనం చూసుకున్నట్టయితే India Today, India Today survey అంటే భారతదేశంలోనే ఇండియా టుడే సర్వేకి చాలా క్రెడిబిలిటీ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు వాళ్ళు ఏ సర్వే చెప్పినా కానీ ఏది కూడా అబద్ధం కాలేదు. దానికి సంబంధించే ఇండియా టుడే సర్వే ఒక ఒక మంచి ఈ సంవత్సరం కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంటుల్లో ఎవరు గెలుస్తారనే విషయం మీద వాళ్ళు సర్వే చేశారు, ఇండియా టుడే సర్వే. ఈ సర్వే మనం చూసుకున్నట్టయితే ఏకంగా టీడీపీ, బీజేపీ అండ్ జనసేన కూటమికి పదిహేడు స్థానాలు వస్తాయని చెప్తుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది పార్లమెంటు స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తుంది ఇండియా టుడే. ఫస్ట్ మనం తీసుకుంటే ఇండియా టుడే పదిహేడు కూటమికి ఎనిమిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్తుంది. నిజంగా చూ చూసినట్టయితే ఇండియా టుడే సర్వేలు చాలా క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి ఈ సర్వేని చాలా మంది నమ్ముతున్న పరిస్థితి. దాంతోపాటు సిఎన్ఎన్ సిఎన్ఎన్ గ్రూప్ కూడా మనం చూస్తే సిఎన్ఎన్ గ్రూప్ కూడా చాలా క్రెడిబిలిటీ ఉంది. వాళ్ళు దేశంలోనే అత్యుత్తమ న్యూస్ ఛానల్స్గా వాళ్ళు ముందుకెళ్తారు. దానికి సంబంధించి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ పార్లమెంటు స్థానాలకి ఎవరు గెలుస్తారు అనే విషయం కూడా చెప్పారు. సిఎన్ఎన్ న్యూస్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ పద్దెనిమిది టీడీపీ, బీజేపీ అండ్ జనసేన కూటమికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు, ఇతరులకు ఇతరులకు కూడా ఏమి వచ్చే అవకాశం లేదు అన్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే ఇండియా టీవీ, ఇండియా టీవీ కూడా ఒక సర్వే ఇచ్చింది. ఇండియా టీవీ మన సర్వే చూసుకున్నట్టు చూసినట్టయితే కూటమికి పదిహేడు పార్లమెంటులు, వైఎస్ఆర్కి ఎనిమిది పార్లమెంట్లు వచ్చే అవకాశం ఉంది, ఇతరులకి ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏబీపీ న్యూస్ కూడా వాళ్ళు చేశారు. ఏబీపీ న్యూస్లో మనం చూసుకున్నట్టయితే ఏబీపీ న్యూస్కు సంబంధించి మొత్తం ఇరవై పార్లమెంటులు కూటమికి వస్తుంది, అదేవిధంగా ఐదు పార్లమెంటులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, ఇతరులకు ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే న్యూస్ ఎక్స్, రీసెంట్గా చూసాం మనం. న్యూస్ ఎక్స్ కూడా ఒక అద్భుతమైన సర్వే చేసింది. ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఎవరికి ఎన్ని సీట్లు రాబోతాయి అనే విషయం మీద కూడా. దానికి సంబంధించి మనం చూస్తే పద్దెనిమిది స్థానాలు ఆ కూటమికి, అదేవిధంగా ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒక స్థానం కూడా మిగతా మిగతా పార్టీలకు వచ్చే అవకాశం లేదు అన్నట్టు చెప్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే జన్మత్ పోల్స్, జన్మత్ పోల్స్ మనం చూసుకున్నట్టయితే ఇది కూడా ఒక సర్వే సంస్థ. గత కొద్ది కాలంగా ఎన్నో విస్పష్టమైనటువంటి సర్వేలు ఇచ్చారు జన్మత్ పోల్స్ వాళ్ళు. వీళ్ళు కూడా వీళ్ళు చూస్తే కూటమికి పదిహేడు పార్లమెంటులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది వస్తాయి అని చెప్పారు. నెక్స్ట్ మనం చూస్తే స్కూల్ ఆఫ్ పాలిటిక్స్, అంతకుముందు మనం మాట్లాడుకున్నాం, దీనికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేశాను అంతకుముందు. స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అనే సంస్థ కూడా ఆంధ్రప్రదేశ్ పార్లమెంటులకు సంబంధించి సర్వే చేసింది. ఇక్కడ చూస్తే మనం ఇరవై మూడు, ఏకంగా ఇరవై మూడు కూటమికి పార్లమెంట్లు వస్తాయి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వచ్చే అవకాశం ఉంది, ఇతరులకు ఒక్కటి కూడా వచ్చే అవకాశం లేదని చెప్తుంది స్కూల్ ఆఫ్ పాలిటిక్స్. నెక్స్ట్ చూస్తే పీపుల్స్ రైట్, పీపుల్స్ రైట్ అనే సంస్థ కూడా చేసింది. వాళ్ళు కూడా చెప్తున్నారు కూటమికి ఇరవై మూడు పార్లమెంటులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు, ఇతరులకి ఏ సీటు కూడా వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. నెక్స్ట్ పైనీర్ పోల్స్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ యొక్క సంస్థ పైనీర్ పోల్స్ అండ్ స్ట్రాటజీస్. ఈ పైనీర్ పోల్స్ అండ్ స్ట్రాటజీస్ కూడా గత కొద్ది కాలంగా అంటే పదిహేను రోజులకి పదిహేను రోజులకి వాళ్ళు సర్వేస్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంట్కి సంబంధించి కూడా వాళ్ళు ఇరవై ఐదు పార్లమెంట్కి సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చేశారు. దీంట్లో కూడా మనం చూసుకున్నట్టయితే పైనీర్ పోల్స్ లో పద్దెనిమిది స్థానాలు కూటమికి వస్తాయి, అదేవిధంగా ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇతరులకు ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అన్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే ఇండియా న్యూస్, ఇండియా న్యూస్ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వాళ్ళకు సర్వే చేశారు పార్లమెంట్కి సంబంధించి. వాళ్ళు కూడా పద్దెనిమిది స్థానాలు కూటమికి, ఏడు స్థానాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్థానం కూడా మిగతా వచ్చే వాళ్ళకి అవకాశం లేదు అని చెప్తుంది. Next Zee News Zee News కూడా చేసింది సర్వే. దీంట్లో కూడా పదిహేడు స్థానాలు కూటమికి, ఎనిమిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మిగతా వాళ్ళకి ఒక్క స్థానం కూడా వచ్చే అవకాశం లేదు అన్నట్లు చెప్తుంది ఈ ఈ సర్వేలు. టోటల్ గా చూసినట్టయితే పదకొండు సర్వే సంస్థలు India Today, C N N News, India T V, A B P News, News X, Janmat Polls, School of Politics, People's Right, Pioneer Polls, India News, Zee News, ఇలా పెద్ద పెద్ద సర్వే సంస్థలు మొత్తం చెప్తున్నాయి. అందరూ చెప్పేది ఒకటే, అంటే అదే కూటమికి బీజేపీ, టీడీపీ అండ్ జనసేన కూటమికి ఎక్కువ స్థానాలు రాబోతున్నాయి అన్నట్టు వాళ్ళ యొక్క రిపోర్ట్ చూసి చెప్తున్నారు. మిగతా అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తుంది అన్ని పార్లమెంటుల్లోనూ. బట్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ప్రభావం చూపలేదని చెప్పి ఆ, ప్రతి ఒక్కటి ప్రతి సర్వే సంస్థ చెప్తుంది. టోటల్గా చూసినట్టయితే పదకొండు పదకొండు సర్వేలలో ఏకంగా అన్ని సర్వేలు కూడా బీజేపీ, టీడీపీ అండ్ జనసేన కూటమికి ఎక్కువ స్థానాలు రాబోతున్నాయి, అక్కడ ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది సెంటర్లో అన్నట్టు చెప్తున్నారు. అంటే ఒకటి రెండు అంటే నార్మల్గా చూసుకున్నట్టయితే కొన్ని మన తెలంగాణలో చూసుకున్నట్టయితే కొన్ని బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి కొన్ని సర్వే సంస్థలు చెప్పాయి ఆ తెలంగాణకు సంబంధించి. బట్ ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్లోనూ అన్ని సర్వేలు అన్ని సర్వేలు కూడా ఒకటే చెప్తున్నాయి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది, నో డౌట్ అని చెప్తున్నాయి. ఇది నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పొచ్చు. ఇంకా ఇరవై ఐదు రోజులు ఉన్నాయి. బట్ మూడ్ ఆఫ్ ఏపీ ఏదైతే ఉందో సేమ్ మూడ్లోనే ఉంది. బట్ ఇది మారే పరిస్థితి లేదు, లేదా ఏదన్నా మారితే కొద్ది గొప్ప మారే అవకాశం ఉంది, కానీ మొత్తం టర్న్ అయ్యే అవకాశం లేదు అని చెప్పి కూడా ఈ సర్వే సంస్థలు చెప్తున్నాయి.